హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాం కదా. మేమైతే మిర్చిలు వేస్తున్నాము. మిర్చిల పిండి తెచ్చినాము, నూనె ఇవన్నీ తెచ్చినాము, మిరపకాయలు కూడా తెచ్చినాము. ఈరోజు అయితే మేము మిర్చీలు వేస్తున్నాం. ఇక మందేం చాలా కదా, ఎక్కువ వేయాలి మిర్చీలు. ఈరోజు అయితే మా ఆయన చేస్తాడు. టేస్ట్ అంటే మస్తు టేస్టీగా చేస్తాడు. ఫుల్ అంటే ఫుల్ టేస్ట్గా ఉంటాయి. ఎట్లా చేస్తాడో మా వీడియోలో చూద్దాము. అయితే ఇట్లా కడి చేసి ఉప్పు అయితే పెడుతున్నా. అసలు ఇలా నువ్వుల పొడి, పల్లి పొడి, చింతపండు ఇట్లా పెడితే ఇంకా సూపర్ అంటే మస్తు సూపర్ ఉంటాయి. ఇక ప్రస్తుతానికి అయితే అవి ఏమి లేవు కదా, ఇక ఉప్పు అయితే పెడుతున్నాము. ఇవి చీర అయితే ఉప్పు పెడుతున్నా. ఇట్లా పెట్టుకున్నాం అనుకో, ఇట్లా మస్తు టేస్ట్గా ఉంటాయి. అట్లా చింతపండు ఇట్లా అవి పెట్టినా కానీ ఇంకా అట్లా ఇంకా బాగా టేస్ట్ ఉంటాయి. దీనికంటే ఇవి కూడా టేస్ట్ ఉంటాయి. ఏం చేస్తున్నావు?
ఇప్పుడు టైం లేదు కాబట్టి ఇలా చేస్తున్నాం.
ఇప్పుడు టైం లేదు కాబట్టి ప్రస్తుతానికి అయితే ఇట్లా చేస్తున్నాం.
చూద్దాం. ఇప్పుడు అయితే ఇక ఫస్ట్ అయితే మిర్చిలు అయితే ఇవి ఇట్లా కోసుకుంటా చీరి ఏమంటారు, ఇలా ఉప్పు అయితే పెడుతున్నాం.
చీరి ఉప్పు పెడుతున్నాం.
ఇంకా కొంచెం పిండి కలపాలి, ఇంక వేయాలి.
పిండి ఇట్లా ఫస్ట్ నేను జీరిందని కడిగాను, కడిగారు.
చాలా మంది ఉన్నాం కాబట్టి ఇగో ఈడ పెద్ద గ్యాస్ మీద చేద్దాం.
చీరు.
కానీ ఇట్లా చేసి మనం చేసింది ఇంకా మనం వీడియో చేసినప్పుడు తీసింది అయితే ఇంకా సన్న మిరపకాయలు కదా, అంత ఉండవు అనిపించలేదు. కానీ నాకు పుయ్యలు కూడా ఎట్లుంటాయో.
ఇట్లా టేస్ట్ బాగుంటాయి.
టేస్ట్ వస్తుంది, బాగుంటుంది ఇట్లా.
మొన్న చేసిన మన సన్న మిరపకాయలు.
సన్న మిరపకాయ కారం ఎక్కువ తింటే సురుకు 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 సురుకు.
కారం ఎక్కువ ఉంది.
కారం ఎక్కువ.
కారం ఎక్కువ ఉండే.
అట్లా ప్యూర్ శనగపిండి తిన్నా హైలైట్ ఉంటుంది.
ఇక మిరపకాయల చీర అయితే ఉప్పు అయితే పెట్టినా. ఇప్పుడైతే పిండి కలుపుతున్నా. ఇక మా ఆయననే వేస్తాడు. ఈ ప్యాకెట్ అయితే కోసిస్తున్నా, ఆయననే కలుపుకుంటాడు.
తిరుమలకు వచ్చినాయి.
ఏటో దిక్కు. ఇంకొకటి ఉందా? అయ్యా, రెండే కదా.
కోసం ఏం పేస్ట్ అదే?
Garlic paste, garlic.
ఏ మనం తెలుగులో మాట్లాడతాం, మాకు ఇంగ్లీష్ రాదు. చాలా రా ఉప్పు. చాలా గిల్లీలు.
ఇంకెన్ని ఇస్తా? అడుగు.
ఇంకొన్ని పోద్దామే.
ఇంకెన్ని ఎట్లయినా.
ఎట్లయినా కొంచెం వేయాల్సిందే. కొన్ని పోయి. ఇంకొన్ని పోయి నీళ్ళు కదా.
నేను అన్నట్టు అవుతుంది.
ఫైనల్గా అట్లే అవుతుంది ఇది.
సోడా వేసిరా?
సోడా వేయలే.
సోడా వేయరా, వేయరా కొంచెం వాటర్ వేసుకుని. ఇక 2 కిలోల పిండి అది ఏం అర్ధ కిలోకే వేస్తారు మంచిగా.
ఇదేనా?
మరి బండ్ల మీద చేస్తారు, ఇట్లా చేస్తారు.
ఇట్లా బగ్గ కలపాలి ఫ్రెండ్స్. ఇవి బగ్గ కలిపితే మంచిగా ఉంటుంది, లేకపోతే వేస్ట్ రాకుండా చూడు ఒకసారి.
నువ్వు లేవయ్యా, ఇది తెచ్చిన.
అయ్యా, నేను పట్టుకోన్నా మళ్ళా.
ఎందుకంటే మంచి జీట పని చేసి ఆయన కింద పడుతుంది పని. నువ్వు గిట్లా పట్టుకోకంతే.
పట్టుకున్నా.
మూడు.
మూడు. అర్ధ కిలో పెసరపప్పు, అర్ధ కిలో కందిపప్పు.
అల్లం ఎల్లిగడ్డ అర్ధ కిలో.
అల్లం ఎల్లిగడ్డ.
పసుపు అర్ధ కిలో తెచ్చిన. ఇక పాపడి కిలో సైడ్ ఉంది కదా.
పసుపు పెట్టలే.
చింతపండు కిలో తెచ్చిన. ఎన్నో పెట్టచ్చు తీసుకుని.
పసుపు చింతపండు అయితే తెచ్చినాం. ఇతల పెట్టలే, మేము లోపట్నే ఉంది.
పెట్టాం కానీ ఆయిల్ అయితే వేడైంది. అయితే వచ్చేసి ఇప్పుడు మనకు ఇంకా వేడి కాగానే ఇట్లా మిర్చిలు వేసుకుందాం మనం. ఇప్పుడు ఇంకా మనకు వేడి అయింది కాబట్టి వేయాలి, వేడి కాకపోతే కొంచెం మంచిగా కావు. ఇప్పుడు వేస్తున్నా. ఇంకా చూడండి, ఇట్లా అయితే మన మిర్చి అయితే బాగా పిండి పట్టాలి కాబట్టి కొంచెం మనం ముంచుకొని ఇలా తీసుకొని కొంచెం మనం ఇట్లా అనుకొని అట్లా సైడ్కి అనుకొని వేస్తే కొంచెం మిర్చి అనేది కొంచెం బయటకు ఓపెన్ అయి ఉండాలి. ఎందుకంటే కొంచెం ఇట్లా మనకు కొంచెం బాగా అంటే కొంచెం మిర్చి కాలడానికి ఉంటుంది. లేకపోతే మళ్ళీ మిర్చి కాలలేదనుకో నీకు ఇట్లా ఇబ్బంది అవుతుంది. సో అందుకే ఇలా అయితే చేస్తున్నాం. వారు చూస్తున్నారు కదా, అంటే తిప్పినప్పుడు కనిపిస్తుంది మిర్చి కొంచెం కనిపిస్తుంది మనకు. ఇంకో చూడండి, ఇలా అయితే మెల్లిగా ఒక్కొక్క మిర్చి అయితే అలా ముంచుకొని వేసుకోవాలి. కొంచెం మనకు ఎలా పిండి ఎలా ఉంటుందో మనకు సౌకర్యంగా మనకు ఈజీగా ఉండేటట్టు కొంచెం వాటర్ కూడా వేసుకొని తిప్పుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. నేను కొంచెం ఈజీగా చేయగలుగుతున్నాను ఇప్పుడు చూడండి. అలా ఇలా అయితే వేసాక మనమైతే చూసుకోవచ్చు, కనిపిస్తుంది కదా, నేను చెప్పాను కదా ఇప్పటిదాకా. ఇలా అయితే మిర్చి అయితే బయటకు కనిపించాలి కొంచెం. కనిపిస్తే ఏమైతే అంటే ఆయిల్లో అయితే చాలా మంచి కాలుతుంది. అయితే పిండి కాలుతుంది అటు, ప్లస్ ఇక్కడ మిర్చి కూడా కాలుతుంది. మనకు అప్పుడు కొంచెం టేస్టీగా ఉండడానికి కూడా ఉంటుంది. ఎందుకంటే మిర్చి కాలలేదనుకో ఇబ్బంది చాలా, అంటే మనం తిన్నామనుకో కడుపు నొయ్యడానికి ఇట్లా అన్నీ జరుగుతాయి. సో అందుకే బాగా కాలాలి. ఇలా అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా అయితే మనం కొంచెం వేసినాక కొద్దిసేపటికి మనకైతే ఒక మూమెంట్కి వచ్చేస్తుంది. అప్పుడు మనమైతే కలుపుకోవాలి. ఇలా చూద్దాం. ఇప్పుడైతే ఇంకా మనకు మిర్చి అయితే కాలుతున్నాయి. కొంచెం మనం గ్యాస్ అంటే మనకు అంత ఎంత అవసరం అంత పెట్టుకోవచ్చు గ్యాస్ కాబట్టి. అదే కట్టెల పొయ్యి అనుకో కొంచెం ఎక్కువ మంట వస్తుంది, ఇబ్బంది అవుతుంది. సో బాగుంటుంది. ఇట్లా కంటిన్యూ చేద్దాం ఇట్లే. సో మేమైతే స్టార్ట్ చేసినాం. ఇంకా చీకటి కూడా అవ్వడానికి వచ్చేసింది. ఇంకా మిర్చిలు అయితే ఇలా కాల్చుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో సులభంగా ఇలా మిర్చి చేసుకోవాలంటే ఫస్ట్ అయితే మేము చూపించిన ప్రకారంగా అయితే మీరైతే కంటిన్యూ చేయండి. మిర్చిలు అయితే చేసుకోవచ్చు. ఇలా మంచి కాలుతాయి. ఇట్లా మనం చెప్పినట్టయితే వేస్తే 100% బాగుంటాయి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Bye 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 bye.